గంగాధర్ సంతోషి వాళ్ళిద్దరి పెళ్ళికి అయితే ముహూర్తం పెడతారు. ఇక పెళ్లి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఇక గంగాధర్కు దగ్గరుండి మంగళ స్నానాలు జరిపిస్తూ ఉంటారు. అలా వాళ్ళమ్మ వదిన వాళ్ళందరూ కలిసి దగ్గరుండి గంగాధర్కి మంగళ స్నానాలు జరిపిస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న గంగ ఆఫీస్ పని మీద దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. ఇక గంగ అయితే లగేజ్ తీసుకుని బయలుదేరుతుంది. అది చూసి అంజమ్మ అయితే ఎందుకమ్మా ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అవసరమా, వద్దమ్మా అని చెప్పి అంటుంది. దాంతో గంగ అయితే లేదమ్మా అది చాలా ఇంపార్టెంట్, నేను వెళ్ళి తీరాల్సిందే అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అంజమ్మ అయితే సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి చాలా బాధపడుతూ తననైతే పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్కి మంగళ స్నానాలు చేస్తూ వాళ్ళైతే పెళ్లి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. అలా అందరూ కూడా సరదాగా పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పాండు అయితే బయటకు వచ్చి అరే ఈడు బయటకు వస్తే బాగున్నే, గంగ వెళ్ళిపోతుంది, గంగాధర్ ఒక్కసారి గంగని కలిస్తే బాగున్ను అని చెప్పి పాండు అనుకుంటూ గంగాధర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ ఎక్కడా కనిపించకపోయేసరికి సరే ఒక పని చేస్తాను, గంగాధర్కి గంగ వెళ్ళిపోతుంది బయటకు రమ్మని మెసేజ్ పెడతానని చెప్పి పాండు అయితే మెసేజ్ పెడతాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్కు స్నానం చేశాక తన తలకి ధూపం వేస్తూ అందరూ కూడా గంగాధర్ని దగ్గరుండి పెళ్లి కొడుకులా రెడీ చేస్తారు. ఇక గంగాధర్ ని పెళ్లి కొడుకులా రెడీ చేసిన తర్వాత గంగాధర్ అయితే తన రూమ్లోనికి వెళ్తాడు. ఇక తన ఫోన్కి వచ్చిన మెసేజ్ని చూసి తనైతే చదువుతాడు. గంగ వెళ్ళిపోతుంది త్వరగా రారా అని చెప్పి పాండు అన్నయ్య మెసేజ్ చేస్తాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తాడు. ఇంతలో గంగని అంజమ్మ వాళ్ళు దగ్గరుండి కారు ఎక్కిస్తూ ఉంటారు. ఇక గంగ అయితే అలా ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఇంటి దగ్గర ఉన్న గంగాధర్ వ్యాట్స్ సంతోషి అనే ఫ్లెక్సీని చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయితే తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా గంగ అయితే ఆ ఫ్లెక్సీ చూసి బాధపడుతూ ఏం చేయలేక తను అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా గంగ గంగాధర్ని కలవకుండానే కారులో ఎక్కి కూర్చుంటుంది. ఇంతలో ఆ మెసేజ్ చదివి గంగాధర్ అయితే బయటకు వస్తాడు. గంగాధర్ బయటకు వచ్చి గంగ ఎక్కడ ఉంది అని చెప్పి తనైతే కంగారు పడుతూ గంగ కోసమే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగా అక్కడ ఉన్న గంగ కారు ఎక్కి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగని ఆపలేక పంపించలేక తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ తనే అక్కడే నిలబడి ఉంటాడు. ఇక గంగ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆయన ఆపితే ఆగుదామని గంగ చూస్తుంది. అయినా సరే గంగాధర్ ఆపకుండా అలా నిలబడి చూస్తూ ఉంటాడు. If you like this video please subscribe.